అందరికీ నమస్కారం. ఈవేళ మనం తెలుసుకోబోయే నక్షత్రం Anuradha Nakshatra. సో Anuradha Nakshatra అనగానే కొన్ని సిమ్టమ్స్ చెప్తాను. లవ్ బ్రేకప్స్ ఉంటాయి. First of all at least కనీసం ఒక జనరలైజ్గా లైఫ్లో 2-3 లవ్ స్టోరీస్ అయితే ఫెయిల్ అవుతాయి, బ్రేకప్స్ అవుతాయని అర్థం సుమా. లవ్ మ్యారేజెస్ నుంచి ఎంత ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్నిచ్చి ఆ ప్రేమ దొరక్క, లేకపోతే మిమ్మల్ని అంటే మీరు చాలా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ప్రేమించడంలో స్వార్థం లేకుండా కల్మషం లేకుండా ప్రేమించినప్పటికీ కూడా మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ప్రేమించబడడం అనేది కొంచెం కష్టమైన విషయం. సో అందుకనే Anuradha Nakshatra అనగానే first breakups of love stories ఉంటాయి. మ్యారేజెస్ విషయంలో కూడా డైవర్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కానీ Anuradha నక్షత్రానికి పాజిటివ్ ఏంటంటే వాళ్ళు విదేశాలు వెళ్ళినా సూపర్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెకండ్, Anuradha Nakshatra ఇబ్బంది పడి ఎక్కడ ఇబ్బంది పడుతుందంటే ఈ స్టాక్ మార్కెట్స్ రిలేటెడ్లో డబ్బులు పెట్టి పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక అది అనురాధ నుంచి ఎక్కువగా ఉంటారు. Anuradha నక్షత్రంలో ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం, అక్కడి నుంచి లాస్ అవ్వడం, లేకపోతే చాలా ఎక్కడైనా ఇక్కడ స్టాక్ మార్కెట్ అనే మాట కన్నా స్టాక్ మార్కెట్స్ కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, ఐపీఎల్స్ కానీ, ఇలాగ అంటే ఈజీ మనీ ఫాస్ట్ మనీ కోసం ఆశపడి డబ్బులు పోగొట్టుకునే దాంట్లో మొట్టమొదట ఉన్న నక్షత్రం అనురాధ అని చెప్పొచ్చు. అంటే ఫాస్ట్ మనీని ఎక్స్పెక్ట్ చేస్తుంది. క్రోర్స్ ఆఫ్ రూప్స్ సంపాదించాలని కుతూహలం పొంది ఉంటుంది. అర్జెంట్ డెవలప్ అవుతుంది వీళ్ళకి. ఎక్కువ డబ్బులు సంపాదించాలి, ఎక్కువ డబ్బులు ఇచ్చేయాలా, ఒక కైండ్ ఆఫ్ మంచి లవింగ్ అంటే ఎందుకోసం అనేది తెలియదు కానీ వీళ్ళకి డబ్బు ఎక్కువ చేయాలని అనేది కోరిక అయితే ఉంటుంది. ఆ కోరిక ఎంత దూరం తీసుకుని వెళ్తుందంటే చాలాసార్లు వాళ్ళని అంటే బ్లైండ్గా ఎవరినైనా నమ్మి మోసపోవడానికి దోహదపడేదంత దారుణంగా. అందుకనే చూడండి, Anuradha నక్షత్రంలో చాలామంది దగ్గర మోసపోతారు, ప్రేమ వ్యవహారాల్లో మాత్రమే కాదు, ఈ స్టాక్ మార్కెట్ విషయంలో, లేకపోతే త్వరగా డబ్బు సంపాదించాలా, ఎక్కువ డబ్బు సంపాదించాలన్న ఆతృతతో, అత్యాస అనే మాట వాడను కానీ ఆతృతతో చాలామంది నమ్మి మోసపోవడంలో ఈ నక్షత్రం ముందు ఉంటుంది. సో ఈ విషయాన్ని అనురాధ. ఇకపోతే Anuradha Nakshatra థర్డ్ ప్రాబ్లం వచ్చేటికి తల్లి. తల్లికి జనరల్గా ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉన్న వర్రీనెస్ ఎక్కువగా ఉంటుంది. తల్లి పిల్లల కోసం విపరీతంగా కంగారు పడడం కానీ, ఎంతసేపు పిల్లల పట్ల ఆలోచించడం కానీ, ఒక్కొక్కసారి తల్లికి పిల్లకి కూడా పడకపోవడం కానీ, తల్లి కొంచెం డైలమాగా ఉండడం, ఈ కైండ్ ఆఫ్ కొంచెం అనారోగ్యానికి సంబంధించి కానీ ఎక్కువగా ఆలోచన చింతన కలిగి ఉంటుంది తల్లి. ఇప్పుడు ఎప్పుడు వీడు సెట్ అవుతాడు, ఎప్పుడు ఇది సెట్ అవుతుంది, ఎప్పుడు దీనికి పెళ్ళి అవుతుంది, ఈ కైండ్ ఆఫ్ ఆలోచన ధోరణిలో ఎక్కువగా అంటే అన్ని నక్షత్రాలకి అన్ని రాశులకి కూడా ఉంటుంది ఆ భావన. పిల్లలు బాగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలా, పెళ్ళిళ్ళు అవ్వాలా, ఇవన్నీ. Anuradha నక్షత్రానికి ఏంటంటే ఇంకా ఎక్కువగా అయిపోతుంది అనమాట. సో ఆ ఎమోషనల్ బ్యాగేజ్ అనేది ఒకటి క్యారీ చేస్తుంటుంది Anuradha Nakshatra. సో that is ఇంకా Anuradha నక్షత్రానికి ధనం అంతా వీళ్ళు ఏంటంటే ఈ త్వరగా డబ్బు సంపాదించాలన్న ఆతృతలో ఎక్కడెక్కడో తిరిగి ఎవరెవరినో నమ్మి కోట్లు కోట్లు పోగొట్టుకుంటారు. ఒకటి రెండు ఏదో 10 లక్షలు 20 లక్షలు కాదు, కోట్లు కోట్లు పోగొడతారు ఇందులో ఆన్లైన్లో నమ్మి, లేకపోతే నిధులు ఏంటిది ఈ చరణ నిధులు, ఈ స్టైల్.
లేకపోతే ఆ విగ్రహాలని అవన్నీ ఇవన్నీ ఈ కైండ్ ఆఫ్ దందాలో ఇచ్చేస్తుంటారు అనమాట. సడన్గా ఏదన్నా మంచి ఈవెంట్ జరుగుతుంది, దాని మీద డబ్బు పెడితే డబ్బులు వచ్చేస్తాయి, ఈ కైండ్ ఆఫ్ దీని మీద వెళ్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీంతోపాటు వీళ్ళకి ఆర్థికంగా వాస్తవానికి ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది అనురాధ నక్షత్రానికి? మొట్టమొదటి వీళ్ళకి ఎప్పుడు కూడా చూడండి అదృష్టంగా వీళ్ళకి మీరు దేవాలయాలకు కానీ, గురువులకు కానీ, లేదంటే గురు సమానులకు కానీ, లేకపోతే అలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికన్నా దాన ధర్మాలు చేయండి, అన్నదానం చేయండి, లేకపోతే అన్నదానం చేయమని ఎవరికన్నా ఏదైనా అయ్యవారికి కానీ ఎవరికన్నా ఇచ్చి చూడండి. ఇలాంటివన్నీ కూడా మీకు పనిచేస్తాయి. డొనేషన్స్ వల్ల మీకు డబ్బులు వస్తాయి. డొనేట్ చేయండి, అన్నదానం చేయండి, టెంపుల్స్కి విజిట్ చేయండి. ఓకే, పెద్ద పెద్ద ఆశ్రమాలు అలాంటివి ఏమైనా విజిట్ చేయండి, గురువులను కలండి, లేకపోతే గురువులకి ఏదైనా దాన ధర్మాలు చేయండి, మీకు అక్కడ డబ్బులు వస్తాయి. మీరు నమ్ముతారు, మీరు విపరీతంగా నమ్ముతారు ఆస్ట్రాలజీని. ఎందుకంటే వృశ్చిక రాశి అంటేనే ఆస్ట్రాలజీ మీద ఆల్మోస్ట్ సగం పట్టు వచ్చేది. Anuradha Nakshatra ఆన్ని కూడా విని విని చిరాకు పొంది రకరకాల సుబ్రహ్మణ్యుడికి పూజలు చేసేసి విసిగెత్తిపోయి సగం జ్యోతిషం అక్కడే వచ్చేస్తుంది. లేదా జ్యోతిషం నేర్చేసుకోవాలన్న కుతూహలం వచ్చేది. కొంతమందికి అయితే తాంత్రిక మీద పట్టు వచ్చేస్తుంది. వీళ్ళు తాంత్రిక ఎంత కనెక్ట్ అవుతుంది అంటే వీళ్ళకి న్యాచురల్ ఎయిత్ హౌస్ మార్స్ అని కాదు అక్కడ, ఇది సాటర్న్ అండ్ మూన్, చంద్రుడు నేర్చబడిన నక్షత్రం. ఇది శని యొక్క నక్షత్రం, కుజుడింట్లో ఉంటుంది. చూడండి, ఇది చంద్రుడు నేర్చబడే నక్షత్రం, శని నక్షత్రం. ఈ నక్షత్ర అధిపతి శని. కుజుడు ఇంట్లో వృశ్చిక రాశిలో అష్టమ స్థానాన్ని ఉంటారు. తంత్రాలు నేర్చుకోవాలా, డబ్బులు త్వరగా రావాలంటే ఏం చేయాలా, వశీకరణ నేర్చుకోవాలా, ఆలోచనలు ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఇల్లీగల్ రిలేషన్షిప్స్లో ఉండడం, ఈ కైండ్ ఆఫ్ జోన్స్ ఉంటాయి. బట్ పాజిటివ్ వైబ్రేషన్స్ అనురాధ గురించి మాట్లాడుకోవాలంటే చాలా స్వచ్ఛమైన మనసు కలిగి ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ నిజాయితీ కలిగి ఉన్న మనుషులు ఇంకా భూమి మీద ఉన్నారా అని అడిగితే, నిజాయితీ అని ఎందుకంటున్నానంటే వీళ్ళు నిజాయితీగా ఉన్నారు కాబట్టి ఏమంటారు వీళ్ళకి ఒక అంటే ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ మూవీ స్టైల్లో చెప్పాలంటే బనీని తెలియకుండా డైర్ లాగేసేట అనేది డైలాగ్ ఉన్నది. ఈ అనురాధ నక్షత్రంలో యాప్ట్ డీజేటీలో ఇందులో ఉంటుంది అది. ఆ యాప్ట్ డైలాగ్ ఇది. వీళ్ళకి అసలు మోసపోతున్నానన్న విషయం తెలియకుండా మోసపోయే నక్షత్రంలో ఇది. రేవతి నక్షత్రం కూడా మోసపోతుంది, కానీ అది తెలిసి మోసపోతుంది. ఉదారమైన మనసు వాళ్ళది. ఇది అలా కాదు, ఎక్కువ సంపాదించేద్దామని ఆశతో మోసపోతుంది, లేకపోతే ఎంతో కొంత మనకు డబ్బులు వస్తాయి కదా రిటర్న్ అని ఆ రకంగా మోసపోతుంది. ఎక్స్పెక్ట్ చేస్తుంది రిటర్న్. అలాగా సెకండ్ హౌస్లో నేను ఇందా చెప్పినట్టుగా దాన ధర్మాలు గురువులకు చేయడం ఇవన్నీ చేయడం వల్ల కూడా మీకు ఎంతగానో ఐశ్వర్య వృద్ధి కలగడం, ఎస్పెషల్గా పంచమాధిపతి ధనాధిపతి అయిన గురువు అవుతాడు కాబట్టి పూర్వజన్మ పుణ్యాలన్నీ కూడా పంచమ స్థాన బలాన్ని బట్టి చెప్తాం కాబట్టి మీరు ఆశ్రమాలకు డొనేట్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల, ఆశ్రమాలు విజిట్ చేయడం వల్ల, అరుణాచల క్షేత్రాలు ఇలాంటి ఏదైనా హిల్ స్టేషన్స్ మీద ఉన్నటువంటి క్షేత్రాలు అంటే కొండల మీద ఉండేటువంటి క్షేత్రాలు ఏదన్నా మనకు మీరు దర్శనం చేయగలిగిన నీటికి సంబంధించి, లేకపోతే ఇప్పుడు నాసిక్ ఉన్నది అనుకోండి, అలాగా అంటే ఈ నదులకు సంబంధించి ఇలాంటి ఏదన్నా దాని దగ్గరలో ఉన్న ఆలయాలు కానీ, అలాంటి ఏదైనా మీరు త్రయంబకేశ్వరం కానీ ఇలాంటి మీరు ఏమైనా సందర్శించినట్టయితే ఖచ్చితంగా సందర్శించినప్పుడల్లా మీ మీద ఒక కాస్మిక్ ఎనర్జీ అనేది పనిచేయడం, మీకు అదృష్టం కలిసి రావడం, పూర్వజన్మలో ఉన్న పుణ్యం ఏదైనా ఉంటే అది కలిసి రావడం, తల్లిదండ్రుల దగ్గర నుంచి దీవెనలు అందడం, లేదంటే కనుక మీ యాన్సెస్టర్స్ పూర్వీకుల నుంచి ఉన్నటువంటి దీవెనలు అందడం, ఇవన్నీ కూడా ఈ యొక్క సందర్శనాల వల్ల, డొనేషన్స్ వల్ల జరుగుతాయి. స్టాక్ మార్కెట్లో నష్టపోయిన డబ్బులు కూడా వెనక్కి రావడానికి కూడా ఎంతగానో అవకాశం ఉన్నది. అయితే మీకు విషయం ఏంటంటే ఈ ధనస్థానంలో ఒక విషయం, ఫారెన్ ల్యాండ్స్లో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళు చాలా బాగా సెట్ అవుతారు. అలాగే అనురాధ ఎలా ఉంటుందంటే, అనురాధ లవ్ స్టోరీలు, చదువు ఇదంతా ఉండి లవ్ స్టోరీలు స్టార్ట్ అయితే అవి బ్రేకప్ అవుతాయి. లవ్ చేసినోడు కాకుండా ఇంకోటి ఎవరినో పెళ్లి చేసుకుని అక్కడ నుంచి పిల్లలను కానీ, అందుకనే అనురాధకు నేను ఏం చెప్తానంటే జనరల్గా వేరే నక్షత్రాలకు రేవతి కానీ చిత్త కానీ ఇలాంటి నక్షత్రాలకు ఏం చెప్తానంటే పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అని చెప్తాం. రేవతి నక్షత్రం, చిత్తా నక్షత్రం, అరుద్ర నక్షత్రం ఇవన్నీ కూడా పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అని తీసుకుంటాం. పూర్వాషాఢ నక్షత్రం, ఓకే. బట్ ఈ Anuradha Nakshatra నికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఖచ్చితంగా పిల్లలు పుట్టక ముందు, పిల్లలు పుట్టిన తర్వాత ఈ రెండు డైమెన్షన్స్లో వెళ్తుంది. పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళకి ఎంతో కనుక అదృష్టం రావడం, లైఫ్ జీవన విధానం మారడం, సెట్ అవ్వడం, పిల్లలు పెరిగే కొలది జీవితంలో ఎంతో కొంత మార్పు రావడం, పిల్లలు వృద్ధిలోకి రావడం, పిల్లలు వృద్ధి చెందుతూ ఉండడం, అంటే పునర్వసుకి ఇంచుమించుగా వాళ్ళు కూడా పునర్వసు నక్షత్రం కూడా ఇది పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎంతో మార్పు వస్తూ ఉంటుంది. పునర్వసు నక్షత్రం కూడా అది కూడా ఎలా తర్జన భర్జన పడితే పునర్వసు కొంచెం అనురాధకి ఆ సాఫ్ట్ నేచర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, సో అది కూడా గురువుకు సంబంధించినటువంటి నక్షత్రం అయినప్పటికీ, ఇది శనికి సంబంధించిన నక్షత్రం అయినప్పటికీ కూడా స్టిల్ ఆ యొక్క సిమ్టమ్స్ అయితే ఎమోషనల్గా సిమ్టమ్స్ అయితే ఉంటాయి. సో వాళ్ళు స్పిరిచువల్, నార్మల్ స్పిరిచువల్ నమ్ముతారు. పునర్వసు అంటే డైరెక్ట్గా దేవాలయాల్ని. ఈ అరుద్ర నక్షత్రానికి వచ్చేటప్పటికి, ఈ అరుద్ర అంటున్నట్టు ఇది ఈ Anuradha Nakshatra వచ్చేటప్పటికి ఏంటంటే ఈ తాంత్రికను నమ్మడం, లేకపోతే ఈ వశీకరణాల సైడ్ వెళ్ళిపోవడం, అటు సైడ్ వెళ్ళిపోయి ఎక్కువ డబ్బులు పాడు చేసుకోవడం, చరనిధులని జలనిధులని రకరకాలుగా ఈ టైప్ ఆఫ్ వీటిల్లో, లేకపోతే ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయని, సో ఈ ఈ ఇందులో డబ్బు పాడు చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. జనరల్గా స్టాక్ మార్కెట్లో పోతాయి వీళ్ళు డబ్బులు ఎక్కువ. పెళ్ళిలో వైఫ్ కూడా వివాహానికి సంబంధించి చేదోడు బాదోడుగా వైఫ్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. ప్రేమలో ఎంతో అనుభవం వస్తుంది కాబట్టి భార్యను చాలా బాగా చూసుకునే అవకాశం, లేకపోతే భర్తను బాగా చూసుకునే అవకాశం, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా గమనించాలి. ఇకపోతే Anuradha Nakshatra నికి వచ్చి 8th house marketing. ఎప్పుడన్నా మీరు మార్కెటింగ్ అవి చేయాలనుకుంటే డిజిటల్ మీడియా మార్కెటింగ్ మీద స్పిరిచువల్కి సంబంధించిన వాటి మీద మీరు చేసుకోవడం శ్రేయస్కరం. ఇది కేవలం అనురాధకు సంబంధించి చెప్తున్నా.
కెరియర్ ఊగుతూ ఉంటుంది. కెరియర్ అనురాధ నక్షత్రానికి ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ జాబ్, చాలామందికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. లేదా ఫాదర్ చాలా ప్రైడ్ అండ్ రెస్పెక్టబుల్ ఫాదర్ అయ్యి ఉండొచ్చు. సో లేదా ఫాదర్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలేటెడ్ కానీ, పొలిటికల్ రిలేటెడ్ కానీ, డిఫెన్స్ రిలేటెడ్ కానీ చేసి ఉండొచ్చు. సో ఈ కైండ్ ఆఫ్ కార్నర్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేదా వీళ్ళకే అతి చిన్న వయసులోనో లేదా ఫస్ట్ అటెంప్ట్స్లోనో ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ చాలామందికి ఎలా ఉంటుందంటే శని నక్షత్రం దశమ స్థానం వచ్చేటప్పటికి రవి లియో సైన్ అవుతుందని సింహరాశి ఇవన్నీ అవుతాయి. కాబట్టి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఇది జాబ్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫస్ట్ అంటే పైనుంచి కొంచెం ఒత్తిడి వస్తూ ఉంటుందని అర్థం సుమా. వాళ్ళు మీ మనసు మీద కొంచెం ఒత్తిడి పెడతా ఉంటారు అన్నమాట. అధికారుల దగ్గర నుంచి ఒత్తిడి వస్తూ ఉంటుంది, నలుగుతూ ఉంటారు, అయ్య బాబు ఏంటి ఈడు వచ్చాడు. ఎందుకంటే ఇది ఫియర్ఫుల్ నక్షత్రం, చాలా భయంతో కూడుకొని, అమాయకత్వంతో కూడుకొని, అమాయకత్వం నేను అన్నగాని విపరీతమైన మంచితనం, విపరీతమైనటువంటి కల్మషం లేని బుద్ధి, చాలా మంచి మనుషులు వీళ్ళు. అది ఇందువల్ల వీళ్ళు ఏమవుతారంటే ఇది చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అలా 11వ స్థానానికి వచ్చేటప్పటికి వాళ్ళకి వీళ్ళకి అప్పులు ఇవ్వడం, ఎస్పెషల్గా స్నేహితులు స్నేహితులకి, స్నేహితులు స్నేహితులకి, మీకు అర్థమవుతుందా? స్నేహితులకి కాదు, స్నేహితులు స్నేహితులకి, లేకపోతే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకే ఇలా ఎవరికో అప్పులు ఇవ్వడం, అటు ఇబ్బంది పడడం, లేకపోతే ఆ డబ్బు రాకపోవడం, ఈ కైండ్ ఆఫ్ వచ్చిన ఈ కష్టపడి సంపాదించిందంతా కూడా ఈ అప్పులకు కానీ. ఎస్పెషల్గా ఇంకొక విషయం ఉన్నది ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రేమ వివాహాలకు సంబంధించి ప్రేమ ఏదో కలిసి వస్తుందని ఈ హోమాలని, యంత్రాలని, తంత్రాలని, వశీకరణలని అవి చేయించుకోవడం కూడా డబ్బులు చాలామంది పాడు చేస్తుంటారు. పిల్లలు అనురాధలు ప్రేమలో ఫెయిల్ అని మాత్రం పోయేదే ఉండదు. ఇలాంటి హోమాలని, పూజలని, ఆ గురువుని ఈ గురువుని నమ్మి డబ్బులు పాడు చేసుకోవద్దు మీరు. ఏదైనా మీకు పర్సనల్గా కన్సల్టేషన్స్ ఏమన్నా కావాలంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మంచి చెడ్డ చెప్తాను. జ్యోతిష్యం అనేది టార్చ్ బేరర్ లాంటిది, మ్యాజిక్స్ చేయదు ఇది. దీంట్లో మాయలు మంత్రాలు ఉండవు. ఒక టార్చ్ బేరర్ చీకట్లో చిన్న లైట్ వేసి దశానిర్దేశం చెప్తుంది, ఈ దారిలో ఇల్లు బాగుపడుతుంది, ఈ దారిలో ఇల్లు అలా ఉంటుందని చెప్తుంది తప్పించి ఏదో మీరు ఎక్కువ ఊహించకండి దీని గురించి. ఏదో మ్యాజిక్స్ అయిపోతాయి, పోయిన బాయ్ ఫ్రెండ్ వచ్చేస్తాడు, పోయిన గర్ల్ ఫ్రెండ్ వచ్చేస్తుంది అలాగని చెప్పేసి ఏవో తొడిగేసుకుని ఉంగరాలు పెట్టేసుకుని అలాంటివి చేసుకోవద్దు, జాగ్రత్తగా ఇచ్చేసుకోండి. అలాగే ఇంకోటి అంటే దూర ప్రాంతాలు ఎస్పెషల్గా ఫారెన్ ల్యాండ్స్లో సెటిల్ అవ్వడానికి ఎంతో అద్భుతమైనటువంటి ఛాన్స్ ఉంటుంది. మీ పంచమ స్థానంలో మీ వేధిపతి ఉచ్చస్థితి పొందుతాడని అర్థం. సో వీలైనంత మేరకు మీరు బయట ఎక్కడైనా సెట్ అయ్యి ఉంటే కనుక, బయట ఫారెన్ ల్యాండ్స్లో ఉద్యోగాలు ఉంటే కనుక వదులుకోవద్దు, డెఫినెట్గా మీరు చేయండి. హోటల్ మేనేజ్మెంట్ కానీ, ఎస్పెషల్గా మీరు టూరిజం రిలేటెడ్ కానీ ఏదైనా చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా Anuradha Nakshatra చేసుకోవాల్సినది ఫారెన్ ల్యాండ్స్లో ఏదైనా కోర్సెస్ ఏదైనా చేయాలనుకుంటే చేయండి. ఇలా అలా అది కాకుండా మెరైన్ ఇంజనీరింగ్ రిలేటెడ్ కానీ ఏదైనా చేయొచ్చు, ఆ రకంగా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, సో నావీ రిలేటెడ్ కూడా మీరు చేయొచ్చు. So many things are there. ఒక మీ తృతీయ స్థానంలో కుజుడు ఉచ్చ స్థితి పొందడం ఇవన్నీ ఉంటాయి. పంచమంలోనేమో ఇది పొందుతాడు, ఆరులోనేమో రవి పొందుతాడు, ఏడులోనేమో చంద్రుడు పొందుతాడు. So lot of opportunities related ఈ మెరైన్ అండ్ వాటర్ అంటే మీరు సప్త సముద్రాలు దాటి వెళ్ళినా, లేకపోతే సప్త సముద్రాలకు సంబంధించినటువంటి వర్క్ చేసినా, లేకపోతే నీటి కారకత్వమైనటువంటి వర్కులు చేసినా ఎంతో బాగుంటుందనే విషయం గమనించాలి. మీకు జాగ్రత్త ఏంటంటే విన్నపం, ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు దయచేసి సజెషన్స్ తీసుకోండి. నేను స్టాక్ మార్కెట్ ఆస్ట్రాలజీ కూడా స్టార్ట్ చేశాను. స్టాక్ మార్కెట్లో ఎవరైనా లాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రత్యేకించి ఈ నెంబర్కి ఫోన్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీ స్టాక్ మార్కెట్ ఆస్ట్రాలజీతో పాటు మీ అంతర్గత చక్రంలో మీ date of birth, time of birth, place of బర్త్ను కూడా ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను చాలా క్షుణ్ణంగా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక క్షుణ్ణంగా అసలు మీ యొక్క జాతకంలో అంశచక్రాన్ని, నవాంశ చక్రాన్ని, దశాంశ చక్రాన్ని, సప్తమాంశ చక్రాన్ని ఎలా అసలు కరెక్ట్ రైట్ ప్రిడిక్షన్ ఎలా ఉన్నదో, రైట్ రెమెడీస్ ఏంటి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరొక నక్షత్రంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాంతోపాటు కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే అలాంటి వీడియోస్ మీకు నేను చేసి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. ధన్యవాదాలు. ఉంటాను.